ప్రభునంతులరా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు ఎన్నో ప్రశ్నలు, ఎన్నో సందేహాలు మనకి కనపడుతూ ఉంటాయి. వాటన్నిటికీ మనకు జవాబు దొరక్క చాలా కష్టపడుతూ ఉంటాం. అయితే దేవాది దేవుడు ఆయా సమయాల్లో కొంతమంది భక్తులను తీసుకొని వారికి తన జ్ఞానాన్నిచ్చి, తన కృపనిచ్చి, వారి ద్వారా అనేకమైన సందేహాలకు సమాధానాలు మనకు తెలియచేస్తూ ఉంటాడు. అందులో భాగంగానే ప్రస్తుతం మరి దైవజనులు రెవరెండ్ డాక్టర్ kondaveeti baburao గారు మరి పరిశుద్ధాత్మ ప్రేరేపణలో అద్భుతమైనటువంటి ఈ సందేహాలకు సమాధానాలు దేవుని ద్వారా పొందుకొని మనకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆత్మీయమైన ప్రశ్న, దైవీకమైన జవాబు అన్న వందనాలన్నా.
Praise Lord. Thank you. We welcome you this great episodes. ఆత్మీయమైన ప్రశ్న, దైవికమైన జవాబుకు స్వాగతం. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఈ ఎపిసోడ్ల ద్వారా మీరు ఎప్పుడు విన్నటువంటి ఎన్నడూ విడన డెప్త్ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ మీరు చూస్తారు. అవి ఇప్పటి నుంచి ఎపిసోడ్లుగా మీకు అందించడానికి ప్రభు సహాయం చేశారు. చాలా విషయాలు మీరు నేర్చుకుంటారు. నాకు తెలుసు, తెలుగు రెండు రాష్ట్రాలే కాదు, ఇండియా లెవెల్లో, ప్రపంచంలో తెలుగు ప్రజలు ఎక్కడ సెటిల్ అయ్యారో అక్కడంతా ఇవి వెళ్ళటం, it's a blessing to the people.
Yes yes
God will bless this questions in days to come and years to come.
thank you thank you అన్న.
Yeah,
అన్న మొట్టమొదటిగా చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న అనేది తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలే కాకుండా ఇంకా అనేక మందికి ఈ ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోతూ ఉంది, సరైన జవాబు దొరక్క. అదేంటి అంటే దేవుడు ఒక్కరా లేక ముగ్గురా?
ఓకే,
అంటే కొంతమంది ఏసే దేవుడు అంటూ, కొంతమంది పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు అంటూ, కొంతమంది యెహోవాయే దేవుడు అంటూ, ఇలా ఉన్న పరిస్థితుల్లో అసలుకి దేవుడు ఏంటి ఏంటి అనేది దీని గురించి మీకు.
yeah, మంచి క్వశ్చన్. ఈ క్వశ్చన్తో మనం స్టార్ట్ చేయటం కూడా బ్లెస్సింగ్. ఈ క్వశ్చన్ చాలా కాంట్రడిక్షన్గా ఉంది, చాలా చాలా.
అవును
ఈవెన్ ముస్లిమ్స్ కూడాను దీని గురించి చాలా వివాదం రేపారు. ఆ తర్వాత దీన్ని హైందవ సహోదరులు దీన్ని కాపీ కొట్టారు. దీని మూలాన మన క్రైస్తవ బిడ్డల్లో కూడా దీని గురించి చాలా పెద్ద ఫైటింగ్ చేసుకున్నారు, డిబేట్లు వేశారు, కాంట్రడిక్షన్ క్వశ్చన్గా తీసుకొచ్చారు. మరి ఎందుకు దీన్ని కాంట్రడిక్షన్ చేశారో తెలియదు కానీ, అంటే కొంత కన్ఫ్యూజన్గా కూడా ఉన్నట్టుగా కూడా బైబిల్ ఉందలేండి కొంత. దాన్ని ఇప్పుడు మనం క్లారిటీ చేయబోతున్నాం.
ఓకే.
సో దేవుడు ఒక్కడా ముగ్గురా? బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని విషయాలు మనము చూడాలి. యేసు ప్రభు నీళ్లలో బాప్తిసం తీసుకుంటున్నారు. పరిశుద్ధాత్మ భుజం మీద వచ్చి వాలింది. మేఘాల్లో నుంచి తండ్రి మాట్లాడుతున్నాడు, ఈయన ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని. నీళ్ళల్లో కుమారుడున్నాడు.
భుజాల మీద పరిశుద్ధాత్మ పావుర రూపంలో వాలింది. మేఘాల్లో నుంచి దేవుడు మాట్లాడుతున్నాడు. At one place three presentation. ఒకటే స్థలములో ఒకటే టైంలో ముగ్గురు ప్రజెంటేషను. ముగ్గురు దేవుళ్ళ? ఒకటే స్థలములో ఒకటే టైంలో ముగ్గురు కనపడుతున్నారు. ఇక్కడ ముగ్గురు కనపడుతున్నారు. ఈ ముగ్గురు కనపడుతున్నప్పుడు ఈ ముగ్గురు దేవుళ్ళు అని చెప్తామా మరి? త్రియేక దేవుడు అని అంటున్నారు చాలామంది పాస్టర్లు వాడుతుంటారు దీన్ని. త్రియేక దేవుడు బైబిల్లో ఎక్కడా లేదు, అసలు ఆ పదమే బైబిల్లో లేదు.
పదమే లేదు లేదు.
మత్తయి ఇరవై ఎనిమిది పంతొమ్మిదిలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిస్మం అన్నాడు. మీరు గమనించారు ఈ పాయింట్. అక్కడ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి అన్నాడు.
కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోని.
అక్కడ ఫ్లోరల్ చెప్పాడు, మళ్ళీ సింగులర్ మాట్లాడుతున్నాడు. మీరు గమనించారా? పునీత్ కుమార్ గారు, kondaveeti baburao గారు, మిట్టు గారు, మేము ముగ్గురు కూర్చున్నాం ఇక్కడ అనుకుందాం. పునీత్ కుమార్ గారు, kondaveeti baburao గారు, మిట్టు గారు కూర్చున్నాడు అంటారా, కూర్చున్నారు అంటారా? ముగ్గురు ఉన్నాం కాబట్టి కూర్చున్నారు అంటారు, కూర్చున్నాడు అనరు.
ఎస్,
ఇక్కడేంటి? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు అని చెప్పి మూడు నామములోనికి అంటాడు. మళ్ళీ singular. He says plural, again he says singular. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి అన్నాడు. నామములోనికి ఒక్కడే దేవుడు, ఒక్కడే. బైబిల్ ఇస్తున్న క్లారిఫికేషన్ ఏంటంటే, ఇప్పుడు ఫ్లోరల్ చూస్తాం మనం. ఫ్లోరల్ మీకు జ్ఞాపకం చేస్తున్నాం. ఆది కాండం ఒకటి ఇరవై ఆరులో ఏమంటాయంటే, మన పోలిక చొప్పున మన స్వరూపమందు అంటున్నాడు. ఇక్కడ మన పోలిక చొప్పున మన స్వరూపం ఏంటి?
మన
So he says plural, plural. మన స్వరూపమందు మన పోలిక చొప్పున అన్నా ఏంటి ఇక్కడ? మన అంటే ఎవరో చెప్తున్నాడు, పక్కన ఎవరో ఉన్నట్టుగా ఉండదు అక్కడ. మన మన అంటున్నాడు అంటే ఎవరో చెప్తున్నాడు?
వచనం
సంబడి is there, మన ఫ్లూరల్. నెక్స్ట్ ఆది కాండం మూడు ఇరవై రెండులో ఏమంటాయంటే, ఆదాము మనలో ఒకడి వంటి వాడాయను అంటాడు ఇక్కడ. ఆదాము మనలో ఆదాము మనలో ఒకటి వంటి వాడాయను ఎవరు చెప్తున్నాడు ఈయన?
మనలో ఒకని వంటి వాడాయను
అంటే పక్కన ఎవరో ఒక చెప్తున్నట్టుగా ఉంది ఒకరికి.
చదువుతున్నాడు.
Who is మన? మమ్రే దగ్గరకు ముగ్గురు వచ్చినట్టుగా చూస్తాము. తర్వాత బాబేలు గోపురం కట్టినప్పుడు మనుషుడు కట్టిన బాబేలు గోపురాన్ని మనము దిగి వెళ్ళి చూద్దాం అంటున్నాడు. మన, మనము ప్లూరల్.
మన
యెషయా ఆరు ఎనిమిదిలో కూడా అంటాడు, మన నిమిత్తము ఎవడు పోవును అంటున్నాడు. మన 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 పోలిక చొప్పున మనలో ఒకటి వంటి వాడాయను. ఇది ప్లూరల్గా ఇక్కడ మనకు కనపడుతుంది. మన అన్న ఏంటి అంటే దేవుడు ఒకడా ముగ్గురా ఇద్దరా? మన మన పోలిక చొప్పున మనము దిగి వెళ్ళి అంటే దేవుడు ఒకడా ముగ్గురా? Singular, singular. ఇరవై ఎనిమిది పంతొమ్మిదిలో మత్తయి సువార్త చూసామంగా, ఏమన్నాడు అక్కడ? తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి అన్నాడు. అక్కడ సింగులర్ వాడాడు. అక్కడ ఇంకేమంటాయంటే నా మహత్కార్యములు, నా మహత్కార్యములు అంటాడు, సింగులర్. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అది ప్లూరల్, ఇది సింగులర్. ఇప్పుడు వస్తున్నాం అనమాట. దీనికి ఆన్సర్ తెలుసుకోవాలంటే అన్న మనము we went to Hebrew language, ఆదిమ భాషలోకి వెళ్ళాలి. ఆదిమ భాషలోకి ఎందుకు వెళ్తామండి అంటారు కొంతమంది. ఏ వెళ్ళకూడదా అసలు? అక్కడ అదే కదా, ఫస్ట్ అదే కదా, నువ్వు దాంట్లోంచి కాపీ కొట్టుకున్నావుగా.
ఫస్ట్ భాష.
మన తెలుగు బైబిల్లో స్టార్టింగ్లో ఉంటుంది, ఆదిమ హిబ్రూ గ్రీకు భాషలోంచి భాషాంతరం చేయబడింది. మరి దాంట్లోకి తెచ్చుకున్నదేగా, మరి ఎందుకు వెళ్ళకూడదు? హీబ్రూలో రెండు పదాలు ఉన్నాయి. ఒకటి యాకీద్. యాకీద్ అంటే అర్థం ఏంటంటే ఏకత్వమే ఉన్న ఒకటి. యాకీద్ ఏకత్వమే ఉన్న ఒకటి. యాకీద్ అంటే అర్థం ఏంటంటే ఏకత్వమే ఉన్న ఒకటి. యకాద్ అంటే అర్థం ఏంటంటే బహుళత్వం ఉన్న ఏకత్వం.
ఓకే.
మన దేవుడు బహుళత్వం ఉన్న ఏకత్వము. ఎకాద్, our God is in Hebrew ఎకాద్.
Okay.
ఎకాద్ అంటే అంటే బహుళత్వము.
బాగుంది.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ.
డ్వెల్లింగ్, బహుళత్వము. ఇప్పుడు బహుళత్వంగా ఉన్నాడు ఈయన, బహుళత్వంలో ఉన్నాడు ఈయన, కానీ ఒకడే దేవుడు.
ఓకే.
మనుషుల మేలు కొరకు వివిధ కాలాల్లో వివిధ రకాలుగా కనపడ్డాడు.
ఓకే.
దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి కూడా ఒక్కడే.
ఒక్కడే.
దేవుడు ఒక్కడే, పదహారు మంది ఉండరు. కానీ మన దేవుడు ఎక్కా బహుళత్వం ఉంది ఈయనలో. బహుళత్వం అంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. మనుషుల మేలు కొరకు మూడు రకాలు కనపడ్డాడు. మూడు తత్వాలు అనొచ్చు.
తత్వాలు.
ముగ్గురు కనపడ్డాడు, మూడు తత్వాలు. మూడు రకాలుగా కాకపోతే లక్ష తొంభై రకాలు కనపడతాడు. నీకెందుకు అసలు?
అవును.
నువ్వు కాపీ కొట్టుకుంటే సరిపోయిందా? సో మూడు రకాలుగా కాకపోతే పదహారు రకాలు కనపడతాడు. ఆయన క్యాపబిలిటీ అది. ఆయన ఎన్ని రకాలుగైనా మార్పు చెందగలడు. కానీ దేవుడు ఒక్కడే. kondaveeti baburao, right? kondaveeti baburao ఒకనే. ఆత్మ, శరీరము, ప్రాణము, కానీ ఒకడే మనిషి.
ప్రాణం
ఇది చెక్క బల్ల. చెక్క బల్ల కాకముందు చెక్క, చెక్క కాకముందు చెట్టు, చెట్టు కాకముందు ఇత్తనం, అంతా ఒకటే. మళ్ళీ
ఒకటే.
ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్గా ఉండాలి, అప్లికబుల్ కరెక్ట్గా ఉండాలి. పిచ్చి పిచ్చి ప్రసంగాలు చేయకూడదు. ఇష్టం వచ్చినట్టు నాకే పెద్ద హీరోయిన్ తెలిసింది అనకూడదు. నువ్వు సొక్కాలు చేయించుకుంటే మేము వస్తాం నీ క్వశ్చన్లోకి, డౌట్ లేదు దాంట్లో. సో ఇష్టం వచ్చినట్టు చెప్పేసేయటం తప్పు. చెక్క బల్ల, బల్ల కాకముందు చెక్క, చెక్క కాకముందు చెట్టు, చెట్టు కాకముందు ఇత్తనం, కానీ అంతా ఒకటే.
చక్క.
kondaveeti baburao ఒకడే. ఆత్మ, ప్రాణము, శరీరము మూడున్నాయి, కానీ ఒక్కడే.
సరే.
That is God. తత్వాలు మూడు రకాలు కనపడ్డాడు మనిషి మేలు కొరకు. మూడు రకాలు కాకపోతే లక్ష తొంభై రకాలు కనపడతాడు. నీకేంటాయా నీకు? అర్థం చేసుకునేటువంటి దాంట్లో తెలియక డబ్బులు సంపాదించుకోవడం, పిచ్చి పిచ్చి ప్రసంగాలు చేసి పిచ్చి పిచ్చిగా ఆన్సర్లు చెప్పకూడదు.
అది నా యొక్క ఫినిషింగ్ టచింగ్ అనమాట ఇది. తర్వాత యేసు ప్రభు దేవుడా కాదా, దాంట్లో చేసాం మనం క్వశ్చన్. అసలు దీన్ని సపరేట్ చేయాలా, దీంట్లో ఇస్తున్నాం మనం.
అవును
యేసు ప్రభు దేవుడిని బైబిల్లోనే ఉంది అసలు.
ఉంది.
యా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు.
దేవుడు.
బలవంతుడైన క్రీస్తు, బలవంతుడైన కుమారుడు లేదు అక్కడ.
అవును.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు పుడతాడు, దేవుడు అన్నాడు అక్కడ. ఈ ముగ్గురిని ఎవడైతే విడదీస్తాడో వాళ్ళు పాపం చేసినట్లు లెక్కన విడదీయకూడదు. ఇవి తత్వాలు ఇవి.
విడదీయకూడదు. అంటే ముగ్గురు
కాబట్టి మరి ఇప్పుడు ఇక్కడ ముగ్గురు కనబడ్డారుగా, మరి ఇదేంటి? మరి కుమారుడు నీళ్ళలో ఉన్నాడు, పరిశుద్ధాత్మ భుజాల మీద వాలాడు, తండ్రి అయిన దేవుడు అక్కడ స్వరంతో ఆ మేఘాలో మాట్లాడుతున్నాడు.
పరిశుద్ధాత్మ స్వరం.
At one place three presentation కనబడగలడు. ఆయన అంత సర్వశక్తిమంతుడు. He he ఆయన క్యాపబిలిటీ అలా ఉంటుంది. ఏ కలుగునుగాక అన్న వెంటనే కలిగినప్పుడు ఇట్లా కనపడకపోతే ఇంకెట్ట కనపడతాడు ఆయన?
<laughs> అవును.
దీన్ని కన్ఫ్యూజన్ చేసేసుకొని మనం మనమే ఒళ్ళంతా చించేసేసుకొని బట్టలన్నీ చించేసుకొని ఇష్టం వచ్చిన డిబేట్లు పెట్టి క్రైస్తవత్వాన్ని ఖరాబు చేస్తున్నారు చాలామంది. That is the problem is going on. వీటికి ఆన్సర్లు, ఇట్లాంటి డెప్త్ క్వశ్చన్లకు ఆన్సర్లు ఏం చేయాలి? దేవుని కళ్ళద్దాల్లోంచి చూడాలి.
చూడాలి అది.
అది నీ కళ్ళద్దాల నుంచి పెట్టి చూసామనుకో అంత మొక్కలు మొక్కలు ఒక్కలు ఒక్కలైపోద్ది ఇది.
రాంగ్గా. అవును.
When we see from the eyes of God, from the ఈ కళ్ళద్దాల్లోంచి, ఆయన కళ్ళద్దాల నుంచి చూస్తే మనకు అర్థమవుతుంది.
చూస్తే అర్థమైంది.
సో అప్లికబుల్ కరెక్ట్గా ఉండాలి. నీకు ఇష్టం వచ్చినట్టు దేని బట్టి దానికి అప్లై చేసుకొని, ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే వీటికి కొన్ని టైటిల్ పెడుతున్నారు వీళ్ళు.
చేసుకోకూడదు.
యేసు ప్రభు మగ్దలేనే మరియతో అక్రమ సంబంధం అని టైటిల్ పెట్టారనుకోండి, ఏది ఈ తమ్మునేలు, ముందు జనాలు వెళ్ళిపోతారు లోపలికి.
చూస్తారు.
ఈ యొక్క పిచ్చి జనాలు, ఏముందిరా ఏముందిరా ఏముండదు అక్కడ, బొంద ఏముండదు అక్కడ, ఆడు సొంత ప్రసంగం ఉంటుంది అక్కడ, సత్యం ఉండదు.
ప్రసంగం ఉంటుంది, సత్యం ఉండదు.
అసలు నీకు వాక్యం తెలిసిన అయితే నువ్వు అసలు వాటిని చూడవు అసలు.
ఎస్,
కాబట్టి ఈ ప్రశ్నకు మీకు ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను నేను.
చాలా స్పష్టంగా దొరికిందన్న.
యా.